నమస్తే and welcome to R M T V. This is Rajamouli. ప్రస్తుతం ప్రపంచంలో భారతదేశం ఒక సమర్థవంతమైన నాయకత్వంలో దూసుకెళ్తుంది అభివృద్ధి పదంలో. అన్ని దేశాలను కలుపుకుంటూ, అన్ని రకాల ప్రజలని తన ఓన్ చేసుకుంటూ అంత అద్భుతమైన పరిపాలన అందిస్తున్న సమయంలో తెలంగాణలో మాత్రం దీనికి భిన్నంగా ఉందనడానికి ప్రత్యక్ష తార్కాణం నిన్న మొన్న జరిగిన ఎలక్షన్స్లల్లో ఒక మతానికి సంబంధించిన వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు తన పబ్బం గడుపుకోవడానికి, ఒక రకంగా ప్రజల లోపల భయభ్రాంతులను గురి చేయడానికి, వాళ్ళ లోపల చిచ్చు పెట్టడానికి తను కులాలను ఎన్నుకున్నాడు. నిజంగా కులాల గురించి మాట్లాడాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఈ హిందూ అంటే హిందూ దేశం, అందులోపల తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం పన్నెండు సంవత్సరాలు కావస్తుంది. ఇంతకుముందు పరిపాలించిన ముఖ్యమంత్రి పదేళ్ళు పరిపాలించి అదే పార్టీకి గులాంగిరిగా పనిచేసిన అనేది ప్రజలు తెలుసుకున్న వాస్తవం. ఇప్పుడు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి కూడా వాళ్లకు అడుగులు వాళ్ళ అడుగులకు మడుగులు వస్తున్నది కూడా అంతే సాక్ష్యం. సో ఈ రకంగా ఆ మతానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, ఆ రాజకీయ నాయకుడు వాళ్ళ వర్గం ప్రజల్ని రెచ్చగొట్టి తర్వాత ఈ ఈ హిందూ ధర్మాన్ని పాటించే ఈ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలని ఈ వాళ్ళని ఎంత అవమానపరుస్తున్నాడంటే, ఎస్పెషల్ కులాలని, ఒక మూడు నాలుగు కులాలని అతను పేరు పెట్టి మరి రెడ్డి కులం అంటున్నాడు, రావు కులం అంటున్నాడు, కాపు కులం అంటున్నాడు. ఈ మూడు కులాలను టార్గెట్ చేసి ఎంత చులకనగా మాట్లాడారంటే, ఎవరైనా పర్లేదు, ఎవరు గెలిచినా పర్లేదు, ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా అతను కించపరిచేటట్టు మాట్లాడాడు. ఎవరైతే ముఖ్యమంత్రి స్థానంలో ఉంటారో వాళ్ళు వచ్చి మా కాళ్ళ దగ్గరికే వస్తారు, మేము చెప్పినట్టే వింటారు అనే ధోరణిలో మాట్లాడిన ఆయన. అంత పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినప్పుడు న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయి, చట్టం ఏం చేస్తుంది, రక్షించాల్సిన పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? ఆయన మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేము. వాళ్ళని కాసేపు మనం పక్కన పెడదాం. అన్నిటిని మించి ఈ కులాల మీద, అంటే ఒక చిన్న చిన్న కులాల మీద ఎప్పటికప్పటికి విరుచుకుపడే ఈ అగ్రవర్ణ కులాలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ సంఘాలు, మరి ఆ అతను మాట్లాడిన మాటలకి ఒక్కరు కూడా ఇప్పటివరకు జవాబు ఇవ్వలేదు. ఎందుకంటే వీళ్ళు ఎందుకు భయపడుతున్నారో కూడా అర్థం కావడం లేదు. ఇది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. ఇప్పుడు సాక్షాత్తు ఆయన పేరు పెట్టి కూడా అన్నాడు, రెడ్డి, రావు, కమ్మ ఈ ముగ్గురు మా కాళ్ళ దగ్గరే ఉంటారు, మేము చెప్పినట్టే వింటారు అని చెప్పేసి మాట్లాడినాక ఇంకా వీళ్లకు ఇప్పుడు ఎవరైతే ఆ స్థానంలో మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, వీళ్ళ కూడా కనీసం యాక్షన్ రియాక్షన్ కూడా లేదు. వాళ్ళని పక్కన పెడదాం. ఆ కులానికి సంబంధించిన వ్యక్తులు కూడా ఇప్పటివరకు మాట్లాడట్లేదు. ఇది ఏం ప్రజాస్వామ్యం ఇది? ఇంతగానో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి ఒక సామాన్యుడు అంటే ఒక ఆ కులాలలో కూడా బీద వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు కూడా భయపడతారు కదా. అరే మా నాయకుడినే వీడు ఇంత భయపెట్టిస్తున్నాడు, రేపు మా గతి ఏమవుతుంది అని చెప్పేసి వాళ్ళు భయపడతారు కదా. ఇట్లాంటి ధోరణి తెలంగాణలో జరుగుతుంటే మరి రేపు ఒకప్పటి రజాకర్ల పాలన మళ్ళీ రాబోతుందనడానికి ఇది ప్రత్యక్ష తార్కాణం అనిపిస్తుంది కదా.
సో ఇట్లాంటప్పుడు ఈ రాజకీయ నాయకులు తీసుకోకపోయినా కనీసం కుల పెద్దలన్నా దీని మీద యాక్షన్ తీసుకొని దీని మీద వాళ్ళకు కనీసం డైరెక్ట్ టు డైరెక్ట్ మాట్లాడుకోలేకపోయినా చట్టపరమైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరమైతే ఎంత ఎంతైనా ఉందని చెప్పేసి ఈ ఆ కులాలలో ఉన్న పేదలు అనుకుంటున్నారు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం. ఇవి వీళ్ళు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. జై తెలంగాణ. నమస్తే.